ఖమ్మం జిల్లా రాజకీయాలు ఎప్పుడూ ప్రత్యేకంగానే ఉంటాయి. అందులో భాగంగానే మే 13న జరగబోయే పార్లమెంటు అభ్యర్థి ఎన్నిక కూడా, ఎంపిక కూడా అదే విధంగా ఉంది. ఖచ్చితంగా డిపాజిట్ కూడా రాని బీజేపీ అభ్యర్థి మాత్రం ప్రచారంలో ముందున్నాడు. అసెంబ్లీ ఎన్నికలప్పుడే ప్రకటించబడ్డ బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు ఇప్పటికీ ప్రచారంలో లేడు. ఖచ్చితంగా గెలుస్తాడనుకున్న కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో ఈ రోజు వరకు, ఈరోజు ఎంత 16/4/2024, ఇప్పటి వరకు కూడా ప్రకటించలేదు. అయితే ఇది గమనిస్తే కుందేలు తాబేలు సామెతలాగా ఉంది. కుందేలు భద్రాచలం రాములవారి పెళ్లికి వెళ్ళడానికి వేగంగా బయలుదేరి మధ్య మార్గంలో పడుకుందట, నిద్రపోయింది. తాబేలు నెమ్మదిగా వెళ్ళిపోతూ చివరికి ఇది అక్కడ చేరుకున్న తర్వాత ఇది నిద్రలేసినట్టుగా ఉన్నది. ఈ ఖమ్మం జిల్లా విషయానికి వస్తే బీజేపీ అసలే బలహీనం అంటే దాంట్లో గతంలో ఎంపీగా పోటీ చేసిన వాళ్ళు కానీ, తర్వాత ఇంకా ఆశించిన వాళ్ళు కానీ, ఇప్పటికే ప్రచారంలో ఉన్న వాళ్ళు కానీ కాకుండా ఏరే వాళ్ళకి ఇవ్వటం వల్ల కేవలం ప్రచారం ఆర్భాటం తప్ప జనంలో చర్చ కూడా అది లేదు. బీఆర్ఎస్ వాళ్ళు ఎన్నికల వరకు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు ప్రకటిస్తారో చూసి అప్పటి వరకు ఎట్లాగో ఓడిపోతాం కాబట్టి బలవంతంగా నాకు ఇచ్చారు కాబట్టి ఏదో తూతూ మంత్రంగా చేయాలనే పరిస్థితి ఉంది. ఇక్కడే కాదు, వరంగల్ చూస్తే ఎంపీ టికెట్ రావటమే చాలా అదృష్టంగా భావించే వాళ్ళు మాకొద్దు అని చెప్పి కాంగ్రెస్లో పోయిన పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆ పరిస్థితి ఉంది. ఇక్కడ ముఖ్యంగా గత ఎన్నికల్లో బ్రహ్మాండంగా పనిచేసిన బీఆర్ఎస్ కార్యకర్తలు ఇప్పుడు చాలా కుంభకోణాల్లో ఉన్నారు కాబట్టి ఈసారి ఎన్నికల్లో పనిచేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచిన తర్వాత మన మెడకు చుట్టుకుంటుంది ఎందుకని చెప్పి కేవలం నామమాత్రంగా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రచారం, ఎన్నికల డబ్బులు ఖర్చులు అయిన తర్వాత ఎవరు కూడా ఓటర్ దగ్గరికి వెళ్ళి ఓటు అడిగే పరిస్థితి టీఆర్ఎస్ కార్యకర్తలకి, బీఆర్ఎస్ కార్యకర్తలకి లేదు. ఈ విచిత్రమైన పరిస్థితిని ఉపయోగించుకొని కాంగ్రెస్లో ఖచ్చితంగా గెలుస్తారు కాబట్టి ఎవరు పోటీ చేయాలా, ఎవరు పోటీ చేయాలనేది ఉంది. కేవలం ఎక్కువ డబ్బుల కట్టలు ఉన్న వాళ్ళని దించుతారనేది ఒక ప్రచారం జరుగుతుంది. అట్లా దించడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఉపయోగం ఏమో కానీ ప్రజలకు ఉపయోగం లేదు. ఇప్పటి వరకు పార్లమెంటు స్థాయిలో నిరంతరం ప్రజల కోసం పనిచేసి పార్లమెంటు స్థాయిలో ఉన్న ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి దానికోసం కృషి చేసిన వాళ్ళు మాత్రం ఏ పార్టీలో కూడా లేరనేది మనం గమనించాలి. ఏదేమైనా రాజకీయాల్లో అనుకూలంగా ఉన్నప్పుడు ఉరికొచ్చి గెలవాలని చూస్తున్న రాజకీయాల్లో మనం ఉన్నాం కానీ ఎన్నికలు ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పనిచేయాలి. నేను గ్రామంలో, మండలంలో, జిల్లాలో, అసెంబ్లీ నియోజకవర్గంలో, పార్లమెంటు స్థాయిలో పనిచేయాలని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఎన్నికలు ఉన్నా లేకపోయినా నిజాయితీగా, చట్టబద్ధంగా, ఒక టీం వర్క్గా ప్రజల కోసం పనిచేసి ఎన్నికలు ఎప్పుడు వస్తే ప్రజలకి మంచి వాళ్ళు పోటీలో ఉన్నారు, వాళ్ళకి ఓటేద్దామని అనొచ్చు. ఏది ఏమైనా ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి మాత్రం కాంగ్రెస్ గెలవడానికి అవకాశం ఖచ్చితంగా ఉన్నదనేది వాస్తవం. దీన్ని బట్టి చివరికి ఎట్లాగట్టు గెలుస్తారు కాబట్టి ఎన్నికల వరకు ప్రచారంలో ఉండి ఎన్నికలప్పుడు డబ్బులు, గతంలో జనరల్గా అంటే డబ్బులు పంచడం అనేది ఎన్నికల నిబంధనలకు విరుద్ధం, నోటిచ్చి ఓటు కొనుక్కోవడం. కానీ సహజంగా అది చట్టవిరుద్ధంగా సాటుగా జరుగుతుంది కాబట్టి ఎన్నికలు ఆ డబ్బులు కూడా ఖర్చు పెట్టడం వృధా అని అన్ని పార్టీల వాళ్ళు అది కూడా ఖర్చు చేయకుండా తేలిగ్గా గెలవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుంది. వృధా ఖర్చు చేయొద్దని చెప్పి ప్రతిపక్షాలు అనుకుంటున్నట్టుగా అనిపిస్తున్నది. ఏదేమైనా మంచి అభ్యర్థి రావాలని, మంచి జరగాలని కోరుకుందాం. నా పేరు KOINNI వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మందికి షేర్ చేయవలసిందిగా, మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAPని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.